Purvi.
Opening offer గా ప్రతి 3 లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
భైరవమూర్తి,
ఏమిటి?
నీకు విషయం చెప్పాలి. నేను అప్పికొండ స్వామిని కలుసుకున్నాను.
అప్పికొండ స్వామి?
అవును, ఆయన నాకు వేరిచ్చారు. అది కడుపులో పిండాన్ని కరిగిస్తుంది అని చెప్పారు. ఎందుకిచ్చారో అప్పుడు నాకు బోధపడలేదు. అమ్మవారు పాపాలు పెరుగుతున్నాయని చెప్పింది. ఆ పాపం ఈ దేవుడిలోనే పెరుగుతుంది అని చెప్పింది. అప్పటికీ నాకు అర్థం కాలేదు. అదేమిటో ఇప్పుడు నాకు అర్థమైంది.
ఏమిటి?
నువ్వు పాపాత్ముడివి. నీ పాప ఫలితం నీ కోడలి కడుపులో పెరుగుతుంది. దాన్ని నాశనం చెయ్యాలి. ఇది అప్పికొండ స్వామి ఉద్దేశం, అమ్మవారి ఆదేశం. నువ్వు ఒప్పుకుంటావా?
ఎలా ఎలా ఒప్పుకోను? నేను పాపాత్ముణ్ణి, కానీ ఒక కడుపులో పెరుగుతున్న బీజాన్ని నిర్దాక్షిణ్యంగా.
ధర్మ సంరక్షణలో దాక్షిణ్యానికి తావులేదు. ఆ కడుపులో ఉన్న నీ పాపం నిర్మూలం కాకపోతే నువ్వు అధోగతి పాలవుతావు.
నన్ను రక్షించు, నన్ను రక్షించు. నీకు కావలసినంత సొమ్మిస్తాను, నన్ను రక్షించు.
నాకేం అక్కర్లేదు. నేనేది చేసినా ధర్మం కోసం చేస్తాను. నిన్నే కాదు, అందరినీ రక్షిస్తాను, అందరినీ రక్షిస్తాను. అనసూయ, అనసూయ, నిద్రపోతున్నావా? తాచమని ఇచ్చాని ఆ వేరు పట్రా.
కమండలంతో నీళ్లు పట్టరా. సర్వయంత్రాత్మికే సర్వమంత్రాత్మికే సర్వముద్రాత్మికే సర్వశక్త్యాత్మికే సర్వవర్ణాత్మికే సర్వరూపే జగన్మాత్రికే భూజగన్మాత్రికే పాహి మాం పాహి మాం పాహి మాం. దేవి తుభ్యం నమో దేవి తుభ్యం నమో దేవి తుభ్యం నమః.
ఇది ఎవరి కోసం?
జయ మాతంగతనే జయ నీలతలచ్యుతే జయ సంగీతరసికే జయ లీలాశకప్రియ జయ జననీ సుధా సముద్రాంతరజన్మణి ద్వీప కదంబ కాతారవాసప్రియే సుస్నిగ్ధ నీలాలక శ్రేణి శృంగారికే లోక సంభావితే కామలీలా ధనుస్సన్నివ భ్రూలతా పుష్ప సందేయ కృచ్చారుగోరోచనాపంత కేళి. ఈ తీర్థంతో దేవిడిని దీవించడానికి వచ్చాను. అమ్మవారు ఆదేశించారు, అప్పికొండ స్వామి ఆశీర్వదించారు. నేటితో మీ పాపాలన్నీ ప్రక్షాళనం చేస్తాను.
నేనేం పాపం చేయలేదే.
పార్వతి బాబు, మా వాసుని దీవించండి. పాపం చాలా బాధలు పడ్డాడు.
వాసునే కాదు, భార్యాభర్తలిద్దరినీ దీవిస్తాను ఏకాంతంలో.
నమస్కారం.
తీర్థం పుచ్చుకోమ్మా.
అతని భవిష్యత్తు బాగుంటుంది. మీ కాపురం అన్యోన్యంగా ఉంటుంది. తీర్థం పుచ్చుకోమ్మా.
నన్ను అమ్మా అని ఎందుకు పిలుస్తారు?
సహజంగా స్త్రీ మాతృమూర్తి కనుక. ఓంకార పంజరశుకీం ఉపనిషద్ ఉద్యాన కేళీకలకంఠీం ఆగమ విపిన మయూరీం ఆర్యాం అంతర్విభావయేత్ గౌరీం. తీర్థం పుచ్చుకో.
ఆయన కళ్లకు తీర్థం ఎందుకు రాశారు?
జగదం. కొన్ని ప్రశ్నలు వేయకూడదు, కొన్ని సమాధానాలు చెప్పకూడదు. నీకు భర్త క్షేమం అక్కర్లేకపోతే వెళ్ళిపోతాను.
ఆగండి, ఆ తీర్థం పుచ్చుకుంటాను కానీ ఆయన కళ్ళకెందుకు రాశారో దయచేసి చెప్పండి.
ఇది మీ మంచి కోసమే కానీ ఇందులో నాకేమీ స్వార్థం లేదు. అతని కళ్ళ ముందున్న చీకటిని తొలగించడానికే అలా చేశాను.
తీర్థం ఇవ్వండి.
మాతా మరకత శ్యామ మాతంగీ మధుశాలిని కుర్యాత్ కటాక్షే కళ్యాణి కదంబ వనవాసిని కొండస్వామి.
మీ అమ్మవారి కోపం చల్లారిపోయినట్టేనా?
నువ్వెలా నవ్వగలుగుతున్నావు? నీ పాపాల మూలంగా పతనమైన వాళ్ళ మీద నీకు జాలి దయలేదా?
నువ్వు బాగా అలిసిపోయినట్టున్నావు. ఇంటికి వెళ్ళి విశ్రాంతి తీసుకో. నీకెప్పుడైనా ఏదైనా సొమ్ము కావలసి వస్తే కాకి చేత కబురంపించు, కావలసినంత పంపిస్తాను.
ఛీ పాపాత్ముడా!
ఆవేశపడకు. పాపాత్ముణ్ణి నేను కాదు, వాసుకి జన్మనిచ్చిన వాడు పాపాత్ముడు. పార్వతి కడుపులో బీజం నాటిన వాడు పాపాత్ముడు.
అది నువ్వే, నువ్వే
కాదు, మొదటిది మా అన్న, రెండవది వాసు. పార్వతి కడుపులోని బిడ్డకు వాసుయే తండ్రి.
నేను చేసింది
నీకు తెలుసు, నాకు తెలిసింది నీకు తెలియదు. నాకు బిడ్డలు లేరు, ఇక పుట్టరు. నాకా యోగం లేనప్పుడు ఈ వాసుగాడికి పుట్టబోయే బిడ్డని నెత్తినెక్కించుకుని ఆస్తినంతా కట్టబెడతాననుకున్నావా? <laughs> కాగల కార్యం గంధర్వుల చేత చేయించాను, పో. <laughs>
అమ్మా, ఎక్కడున్నావమ్మా? నేను పాపం చేశాను. అహంకారంతో ఆ భైరవమూర్తి మాటలు నమ్మి ఘోరం చేశానమ్మా. ఎక్కడున్నావు తల్లి? నన్ను రక్షించు. పార్వతి గర్భాన్ని కాపాడే ఉపాయం చెప్పు తల్లి. రామ దర్శనమయ్యి నమ్మకం నాను హతాశం చేయకుమ్మా. ఆ పులితోలు ఎక్కడిది?
విజయనగరం నుంచి ఎవరో ధనవంతుడు వచ్చాడు. రోజంతా నీకోసం కాచుకుని ఉన్నాడు.
ఎవరి దగ్గర నుంచి ఏమీ పుచ్చుకోకూడదు.
పొరపాటైంది.
ఎవ్వరికీ అందనంత ఎత్తుకెదిగిపోయాడు.
ఈవేళ ఏమిటో అదోలా ఉన్నాడు.
నాకు మరే ఉద్దేశము లేదు పుచ్చుకోవటంలో.
సరేలే, వెళ్ళి పడుకోండి. అనసూయ, భగవంతుడు నీ మీద చాలా బరువు పెట్టాడమ్మా. నువ్వొక మహాత్ముడి పెళ్ళానివి. నువ్వు పవిత్రంగా ఉంటూ నీ భర్తను కూడా పవిత్రంగా ఉంచాలమ్మా. వెళ్ళు, అతనికి ఏం కావాలో చూడు.
ఆవిడకి ఆ తీర్థం ఇచ్చాను, పార్వతికి ఇచ్చాను. పాప బీజం నాశనం చేయడానికి ఘోరం చేశాను, ఘోరం చేశాను. అమ్మవారిని పిలువ, రమ్మను, అమ్మవారిని పిలువ.
అమ్మవారినా?
అవును, అమ్మవారిని రమ్మను, వేగిర రమ్మను అమ్మవారిని.
అమ్మవారిని నేనెలా?
ఆవిడ సలహా కావాలి, ఆవిడ సలహా కావాలి. పిలు పిలు పిలు, అమ్మవారిని పిలు. కావాలంటే దేవి స్తోత్రం చదువుతాను, దేవి స్తోత్రం చదువుతాను. మాణిక్య వీణా ఉపలాలయ ఉపలాలయంతి మదాలసాం పంజుల వాగ్విలాసాం మహేంద్ర నీల జ్యోతి కోమలాంగి మాతంగ కన్యాం మనసా స్మరామి, మాతంగ కన్యాం మనసా స్మరామి, మాతంగ కన్యాం మనసా స్మరామి.
ఏమండి, ఏమిటిది? వదలండి.
అదే పని చేయకుండా ఉండాలంటే ఇది ఒకటే దారి. ఒక పాపాన్ని మరో పాపంతో తొలగించుకుంటాను. రా పడుకో, రా పడుకో, రా పడుకో.
వద్దండి, వద్దండి, మీరు పాపాన్ని చేయొద్దండి. ఏమండి చెప్తుంటే మీకు కాదు, ఏమిటిది? ఏమండి, ఏమండి, మీరు మహాత్ములు, ఎవరికైనా తెలిసిందంటే నా ముఖాన్ని ఉమ్మేస్తారు. ఏమండి, మీ కాళ్ళు పట్టుకుంటానండి, వద్దండి. మీరు పవిత్రంగా ఉండండి, పవిత్రంగా.
గంటలు వినపడటం లేదు. అనసూయ, అనసూయ, గంటలు వినపడటం లేదు. అనసూయ, గంటలు వినపడటం లేదు. పార్వతి పిల్లడికి ప్రమాదం లేదు. అనసూయ, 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 అనసూయ.
ఇది వరము, ఇది శాపము, శాపము. ఇది వరము శాపము, వరము శాపము, పుణ్య ఫలము పాపము, పుణ్యము పాపము పాపము.
ఆగండి, ఒక్క క్షణం ఆగండి. వాస్తవిక జీవితంలో ఈ కథ ఇలాగే జరిగి ఉండవచ్చు. అయినా పరశురామయ్య భుజాల మీద, అనసూయ గుండెల మీద ఇంతటి మోయలేని భారాన్ని ఏ అదృశ్య శక్తులు మోపాయి? వారి జీవితాన్ని ఎవరు ఈ విధంగా మలిచారు? ఇది చేతులారా నోచుకున్నదా, చేజేతులా చేసుకున్నదా? మానవ జీవితాన్ని సుఖవంతం చేసుకునడం వాళ్ల వాళ్ల చేతులలోనూ చేతలలోనూ ఉంటుంది. అయాచితంగా అప్పికొండ స్వామి అనుగ్రహాన్ని పొందిన పరశురామయ్య ఆ విడ్డూరపు శక్తిని వినియోగించాక ఉద్రేకానికి బదులు వివేకాన్ని, ఆవేశానికి బదులు ఆలోచన ప్రదర్శించి ఉంటే అనసూయ కాపురం ఆనందమయం అయ్యేదా? ఆ సంసారంలో సంతోషం వెల్లివిరిసేదా? అలా జరిగితే ఆ అనుగ్రహ గాథనే అనవరతం ఘోషించే సముద్ర తరంగాలు ఇప్పటికీ చెప్పుకుంటూ ఉంటాయి.
ఇది వరము, ఇది శాపము, శాపము. ఇది వరము శాపము, వరము శాపము, పుణ్యఫలము పాపము, పుణ్యము పాపము, పాపము. తెలిసి తెలియని హృదయ వీధిలో, తెలిసి తెలియని హృదయ వీధిలో వెలుగుతూ ఏ వెలుగులువని దీపము దీపము, వెలుగులువని దీపము దీపము. ఇది వరమో శాపము, వరము శాపము, పుణ్యఫలము పాపము, పుణ్యము పాపము, వరము శాపము. ఎవరో మోగించిరి గుడిలో గంట, ఎవరో రగిలించిరి గుండెలు మంట, గుండెలు మంట, గుండెలు మంట. నాగుపాములై పడగలు విప్పి నా ప్రశ్నలే నడచును నా వెంట, నా వెంట, నా వెంట. ఇది వరము శాపము, వరము శాపము, పుణ్యఫలము.